వేములవాడ పట్టణం 24, 26, 27 వార్డులో జై బాపు, జై భీం, జై సంవిధాన్ నినాదాలతో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు గడప గడపకు పాదయాత్ర చేపట్టి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మహిళలకు ఉచిత బస్సు, ఉచిత కరెంట్, రాజీవ్ ఆరోగ్యశ్రీకి 10 లక్షలు, పేదవారికి సన్నబియ్యం, అలాగే యువతకు రాజీవ్ యువ వికాసం తదితర పథకాలను గూర్చి వివరించారు. భవిష్యత్తులో మహిళలకు, యువతకు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో కూరగాయల Komuraiah, market committee vice chairman Kanikarapu Rakesh, Puli Rambabu, Annaram Srinivas, మాజీ కౌన్సిలర్ వంగల శ్రీనివాస్, బీసీసీఎల్ పట్టణ అధ్యక్షులు నాగుల రాముగౌడ్, బీసీసీఎల్ నియోజకవర్గం ఇన్ఛార్జి అంబటి చంద్రశేఖర్ యాదవ్, మాజీ ఆలయ ధర్మకర్త Arun Tejachari, market committee director Vastad Krishnagoud, single window director Thotaraju, Kolkar Mastan, Muppidi Srinivas, Muppidi Sridhar, Guduri Madhu, Kolakani Raju, Pulakam Raju, Kukkula Balu, Tatikonda Pavan, Erra Srinivas, మహిళా నాయకులు సరిపెల్లి రజిత, అడ్లగట్ట అనితతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సన్న బియ్యం మంచిగా ఉన్నాయి, అందరు వండుకొని తింటారు, మంచిగానే ఇస్తాడు. దొడ్డు బియ్యం అన్ని అమ్ముకునుడు చేసుకునుడు ఇన్ని రోజుల నుంచి వెళ్ళి అందరు అమ్ముకునుడే. ఇప్పుడైతే అటువంటి పరిస్థితి లేదు. పేదవాళ్ళు కూడా బతుకుతున్నారు అవి తిని, పేదవాళ్ళు కూడా అమ్ముకునేటోళ్ళే. ఇప్పుడు మంచిగా తింటున్నాం మేము కూడా. అవి సన్న బియ్యము అవి తెచ్చుకుని ఇవి కూడా తింటున్నాం. ఇప్పుడు
వాడలో కూడా ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో మెయిన్ రోడ్డు విస్తరణ కానీ 48 కోట్ల రూపాయలు ఆల్రెడీ వచ్చినాయి. అలాగే టెంపుల్ డెవలప్మెంట్ దాని కిందికి కూడా మనం జూన్ 15 లోపు కార్యక్రమాలు మా పని కార్యక్రమం మొదలవుతుంది. అలాగే ఇక్కడ వేములవాడ కాన్స్టిట్యున్సీలో ఏ పార్టీ అనకుండా ప్రజలు ఎవరు వచ్చినా కానీ పైరవి లేకుండా అన్నా నాకు ఈ ఆపద ఉన్నది అని అంటే తీర్చే వ్యక్తి మన ఆదిశీనన్న.
ఇక్కడ వేములవాడ అభివృద్ధి చేస్తే నిన్న మా నాయకుడు అంబేద్కర్ జయంతి సందర్భంగా పెద్ద విగ్రహం, కాంస్య విగ్రహం పెట్టిన ఘనత మా నాయకునికే దక్కుతుంది. ఆ విగ్రహాల గురించి ఏ నాయకుడు ఆలోచించలేదు. సుభాష్ నగర్లో సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని బతుకమ్మ పండుగ నాడే దాన్ని కొత్తగా తీర్చిదిద్దిన ఘనత మా నాయకుడికే దక్కుతుంది. రెండు విగ్రహాలను మహనీయులను జ్ఞాపకం చేసుకుంటూ రెండు విగ్రహాలను వేములవాడ పట్టణంలో బ్రహ్మాండంగా చేసిన మా ఘనత మా నాయకుంది. మా నాయక మేము చెప్పుడు తక్కువ చెప్తాం. మా నాయకుడు నిన్న అన్ని చెప్పిండు, వేములవాడ అభివృద్ధి గురించి మొత్తం చెప్పిండు. ప్రజలారా, ఒకసారి మీరు బీఆర్ఎస్ మాటలు నమ్మద్దు, వాళ్ళు కళ్ళబల్లి మాటలు చెప్తుండ్రు. ఇప్పుడు అప్పులు చేసిన తర్వాత ఏ నాయకుడైనా ఎక్కడి నుంచి తెస్తాడు డబ్బులు? అయినా మా నాయకుడు అప్పులు కట్టుకుంటూ ఈ ఫలాలు అందజేస్తుండు. ప్రజలు చెప్తున్నారు సన్నబియ్యం ఇస్తుండు, ఆ ప్రభుత్వం చల్లగా ఉండాలి. మేము తింటున్నాం, ఇంతకుముందుకు అమ్ముకునేది అన్నం ముందు లోపలికి పోతే కుతికే పడేది, మింగ రాకపోతుండే. సన్న బియ్యం ఇస్తుండు, కడుపు నిండా తింటున్నాం. ఆ ప్రభుత్వం చల్లగా ఉండాలి. ఇక్కడ ఆదిశీన నాయకత్వంలో మీరు పనిచేస్తున్నారు, మీరు అందరూ చల్లగా ఉండాలి. మేము రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఇస్తామని ప్రజలు చెప్పినప్పటికీ మాకు సంతోషంగా ఉంది. ప్రజలారా ఇదే విధంగా ఉండుర్రి, మా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని వేడుకుంటూ అందరికీ నమస్కారం.